ఉభయగోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ విజయం కోరుతూ మురమళ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకుల సమావేశం జరిగింది. మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్సీ వి చిరంజీవిరావు, మాజీ శాసనమండలి ఉపసభాపతి రెడ్డి సుబ్రహ్మణ్యం, అభ్యర్థి రాజశేఖర్ బృందం పాల్గొని మాట్లాడారు. ఉభయగోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎన్డీఏ నుంచి పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ విజయానికి కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు చిత్తశుద్ధితో కృషి చేయాలని ఎమ్మెల్సీ వి చిరంజీవిరావు పిలుపునిచ్చారు. ముమ్మిడివరం నియోజకవర్గానికి చెందిన రాజశేఖర్ను అధిష్టానం అభ్యర్థిగా ప్రకటించినందున అత్యధిక మెజారిటీ ఇక్కడి నుంచి ఇవ్వాలని కోరారు. నియోజకవర్గంలో 15 బూతులకు గాను 9,997 మంది ఓటర్లు ఉన్నారని, ప్రతి ఒక్కరిని కలిసి మొదటి ప్రాధాన్యత ఓటుతో అత్యధిక మెజారిటీ అందించి ఇది మంచి ప్రభుత్వమని నిరూపించేలా చాటి చెప్పాలన్నారు. వైకాపా అధికారంలో ఉండగానే 3 ఎమ్మెల్సీ స్థానాలు గెలిచామని, ఉద్యోగ, ఉపాధ్యాయ, నిరుద్యోగుల సమస్యపై అవగాహన ఉన్న నాయకత్వంలో పనిచేస్తున్న మనమందరం ప్రతి ఓటరుకు అవగాహన కల్పించాలని కోరారు. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం చేస్తున్న కృషిని వివరించాలని కోరారు. రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఈ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి 34 నియోజకవర్గాలలో 3,15,000 మంది ఓటర్లు ఉన్నారని, అత్యధిక మెజారిటీతో రాజశేఖర్ మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిచేలా క్రమశిక్షణతో కూటమి నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలన్నారు.
కళ్యాణ మండపంలో మరి సభ్యత్వ నమోదు ఎలా చేయాలన్న దాని గురించి ఒకసారి పెట్టుకున్నాం. ఆ రోజు మన ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ఈరోజు మన ఎమ్మెల్యే గారు మరి అనివార్య కారణాల వల్ల వేరే ప్రాంతంలో ఉన్న ఆయన ఒకటే మాట చెప్పారు, నేను అవసరం లేదు, నేనున్నా నువ్వు ఉన్నావు కాబట్టి, నేనున్నా నువ్వున్నా ఒకటే, ఈ నియోజకవర్గం మన సొంత నియోజకవర్గం కాబట్టి మన నాయకులు కార్యకర్తలు అర్థం చేసుకుంటారు. కార్యక్రమం మరి చిరంజీవి గారు మరి అందుబాటులో ఉంటారు కాబట్టి జరిపించమన్నారు కాబట్టి ఆయన ఆదేశాల మేరకు ఈ రోజు ఈ మీటింగ్ పెట్టుకున్నాం. మనం ఆల్రెడీ మీ అందరి కృషి వల్ల సగ విజయం సాధించాం. ఎందుకంటే సభ్యత్వ నమోదు 10,000 చిలుకంటే చిన్న విషయం కాదు. ముమ్మిడివరం నియోజకవర్గంలో మనం టార్గెట్ ఇచ్చిన దానికంటే ఎక్కువ చేశారు మీరు అందరూ. కాబట్టి మీ అందరికీ ముందుగా సభ్యత్వం ఎక్కువ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మనం గతంలో 6,000 7,000 చిల్లరే ఉంది గత ఎలక్షన్లో, ఈ రోజు 10,000 వరకు చేశారంటే ప్రతి నాయకుడు కార్యకర్త కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ మీ గ్రామాల్లో ప్రతి గ్రాడ్యుయేట్స్ ని పట్టుకుని ఒడిసిపట్టి నాకైతే జల్లిడేసి పట్టే అంత విధంగా మరి ఆ రోజు కష్టపడి పనిచేసి 10,000 అంటే చిన్న విషయం కాదు. మరి మీరు కూడా మరి మాకు ఇంకా టైం లేదు, నేను కూడా వ్యక్తిగతంగా అందరినీ కలుసుకోవడానికి నాకు టైం సరిపోదు. ఎందుకంటే 34 నియోజకవర్గాలు మీ అందరికీ తెలుసు. రోజుకు ఒక
పెట్టమని అర్జీ ఇచ్చారు. వెళ్ళి మన వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఈరోజు రాష్ట్రంలో విద్యావంతులు అందరూ చూస్తున్నారు కాబట్టి అదే విషయం మనం ఒకసారి వెళ్ళి చెప్పి మన అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజమే, ఇది మంచి ప్రభుత్వం, ఇది సుస్థిరమైన ప్రభుత్వం అనే సంకేతాన్ని ఇవ్వాలంటే మనం ఎన్నికలో ఖచ్చితంగా గెలిచి తీరాలి.
ఇక ఈ ఎన్నికలో ఓటు ఎలా వేస్తారు, ఓట్లు ఎలా లెక్క పెడతారు, ఎన్ని రోజులు ఉన్నాయి, జస్ట్ ఒక 10 నిమిషాలు నేను క్లోజ్ చేసేస్తాను. ఎన్నికలో ఓటు ఎలా వేస్తారు అంటే, ఎమ్మెల్యే ఎన్నికల్లో ఈవీఎంలు ఇస్తారు మనకి. ఆ ఈవీఎంలో మన అభ్యర్థికి సంబంధించిన సింబల్ ఉంటుంది. టీడీపీ అయితే సైకిల్, జనసేన అయితే గాజు గ్లాసు, బీజేపీ అయితే కమలం గుర్తు ఉంటుంది. ఆ ఈవీఎంలో మన సింబల్కి ఎదురుగా బటన్ నొక్కితే ఓటు పడుతుంది. అలా కాకుండా బ్యాలెట్ ఉండేది ఒకప్పుడు. బ్యాలెట్ ఉన్నప్పుడు కూడా సింబల్ ఉంటుంది. ఆ సింబల్ మీద మనం ఎలక్షన్ అధికారులు ఒక స్వస్తిక ముద్రిస్తారు. ఆ స్వస్తిక ముద్ర గుద్ది వచ్చేవాళ్ళం మనం. కానీ ఎమ్మెల్సీ ఎన్నికలు అలా ఉండదు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈవీఎంలు ఉండవు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ ఈవీఎంలు ఉండవు. ఈవీఎంలు ఉండవు, ఓన్లీ పోస్టల్ బ్యాలెటే ఉంటుందండి. పోస్టల్ బ్యాలెట్లో కూడా ఎంతమంది పోటీ చేస్తే అంతమంది పేర్లు ఉంటాయి. ఫస్ట్ సీరియల్ నెంబర్ ఉంటుంది, రెండోది పేరు ఉంటుంది, మూడవది పేరుకి ఎదురుగా ఫోటో ఉంటుంది. పేరుకి ఎదురుగా ఫోటో ఉంటుంది. నాలుగవది ఫోటోకి ఎదురుగా ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఆ ఖాళీ ప్లేస్లో మనం ఓటు వేయాలి. ఓటు ఎలా వేయాలి? ఓటు ఎలా వేయాలి అంటే ఎన్నికల అధికారులే మనకు పెన్ను ఇస్తారు. ఆ పెన్నుతో 1 వెయ్యాలి. ఆ ఖాళీ ప్లేస్లో నెంబర్ 1, నెంబర్ 1.
ఈ ఎన్నికల పరిశీలకులుగా ప్రస్తుత ఎమ్మెల్సీ డాక్టర్ చిరంజీవిరావు గారిని నియమించడం మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఆ సందర్భంలో అధిష్టానం వారికి ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎన్నికలు సమీపిస్తున్నాయి, మీరు ఖాళీగా ఉండటం కాదు, 34 నియోజకవర్గాల్లోని కూడా సమావేశాలు నిర్వర్తించి ఇప్పటికే వేసుకున్నటువంటి బూత్ కమిటీలని స్పీడ్ పెంచాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారికి ఇచ్చినటువంటి ఆదేశాలు వెంటనే జిల్లా పార్టీకి తెలియజేయటం, పని ప్రారంభించడం కూడా జరిగింది. నిన్న మొన్న 2 రోజుల నుంచి Kakinada జిల్లాలో 7 నియోజకవర్గాలు కూడా సమావేశాలు నిర్వర్తించారు. అదే తరహాలో మరి చిరంజీవిరావు గారు మాతో మాట్లాడడం, ఆ మాట్లాడిన అనంతరం ఎమ్మెల్యేలందరినీ కూడా 7 ఎమ్మెల్యేలతోటి మాట్లాడి ఒక షెడ్యూల్ తయారు చేసుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నియోజకవర్గ సమావేశాలు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక సందర్భంగా ఈ సమావేశాలు ప్రారంభించామని విషయాన్ని మీకు ముందుగా నేను తెలియజేస్తున్నాను. దాట్ల బుచ్చిబాబురాజు గారితో మాట్లాడినప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను అని చెప్పిన, మీరున్న నడిపించే యంత్రాంగం మీకుంది, ఇది వాయిదాలు వేయటానికి మాత్రం సమంజసం కాదు అంటే పెద్ద మనసుతోటి సుబ్బరాజు గారు అర్థం చేసుకుని మీ ద్వారా ఈ సమావేశం ఏర్పాటు చేసినందుకు.